వనపర్తి జిల్లా కేంద్రంలోని శ్వేతానగర్లో బ్రహ్మకుమారిస్ ఈశ్వర్య విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాల మండపాన్ని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జి చిన్నారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి మాట్లాడుతూ శివరాత్రి పర్వదినాన్ని దేశ విదేశాల్లో ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారన్నారు. శివబాబా ఎనభై ఎనిమిదవ జయంతి వేడుకల్లో పాల్గొనడం తన అదృష్టమన్నారు. మహాశివరాత్రి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని సూచించారు. వనపర్తి ప్రాంత ప్రజలంతా మహాశివుడి ఆశీస్సులతో సుభిక్షంగా ఉండాలని చిన్నారెడ్డి ఆకాంక్షించారు.
కానీ పరమాత్ముడు ఎప్పుడు అవతరించిండు, ఏం కర్తవ్యం చేసిండు, ఎందుకు ఆయన యొక్క మహత్వం ఉంది, ఏమీ తెలియదు. ఉపవాసం చేసుకుంటాము, జాగరణ చేస్తాము, కానీ ఎందుకు జాగరణ చేస్తున్నాము, ఎందుకు ఉపవాసం చేస్తున్నాము అని మనకు తెలియదు. శివరాత్రి అంటే, రాత్రి అంటే అజ్ఞానమే ఒక రాత్రి అన్నమాట. అందుకొరకే రాత్రి పన్నెండు గంటల రాత్రి కాదు, ఇప్పుడు భక్తులు ఏమిటని చెప్తారు, పన్నెండు గంటల వరకు జాగరణ ఉంటారు అన్నమాట. కానీ అజ్ఞానమే ఒక రాత్రి. ఈ అజ్ఞాన అంధకారం లోపట మనము పాపకర్మల నుండి జాగ్రత్తలో ఉండడమే జాగరణ.
శివుడు జన్మించినటువంటి రోజుగా భావించి మనం ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి మనం జరుపుకుంటాం. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పండుగ ఎంతో గొప్పగా జరుపుకునేటువంటి పండుగ శివరాత్రి. భగవంతుణ్ణి చూడాలి అని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. ఏ స్వరూపం ఉంటుంది, ఏ మాదిరిగా ఉంటాడు, ఒకసారి కళ్ళారా చూస్తే బాగుంటుందని మన మనకందరి కోరిక ఉంటుంది.